Hi viewers, welcome back. ఇవాళ ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే కొబ్బరి మామిడి పచ్చడి చేసుకుందామండి. దానికి ఫస్ట్గా మామిడికాయని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మామిడికాయ సీజన్ రాగానే అందరూ రకరకాల ఐటమ్స్ ట్రై చేస్తారు కదండి. దానిలో ఒకటి ఇది. చాలా సింపుల్ అండి. ఈ మామిడికాయకి కొబ్బరి కాంబినేషన్ చాలా బాగుంటుందండి. కొబ్బరి కూడా మామిడికాయ లాగానే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, నేను కొబ్బరి కూడా ఇక్కడ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకుని నేను నువ్వుల నూనె యూస్ చేస్తానండి పచ్చళ్ళకి. ఆవాలు, మినపప్పు, కొద్దిగా మెంతులు, ఎండుమిరపకాయలు, ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకుని కొంచెం ఇంగువ కూడా వేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరికాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, ఉప్పు, పసుపు, పోపు వేసి మిక్సీ పట్టుకోవడమేనండి. చాలా ఈజీగా అయిపోతుంది ఇది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అస్సలు వాటర్ అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ కొబ్బరికాయలో మామిడికాయలో ఉండే తడి సరిపోతుందండి. చూసారా, ఆల్మోస్ట్ అయిపోయినట్టేనండి. ఇంకొకసారి పల్స్ చేసుకుందాం. మన కొబ్బరి మామిడి పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని పైనుంచి కొంచెం పోపు వేసుకుంటే అయిపోతుంది. జస్ట్ త్రీ టు ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. మామిడికాయ పులుపు, కొబ్బరి, మిరపకాయలు కారం, ఆహా సూపర్ అండి. ఇప్పుడు పోపు వేసేసుకుందామా? ఇక ఆయిల్ వేసుకుని ప్యాన్లో ఆవాలు, జీలకర్ర, మిరపకాయలు, కరివేపాకు వేసుకుని పోపు వేసుకోవడమేనండి. ఇప్పుడు ఈ పోపు తీసి పచ్చడి మీద వేసి ఒకసారి కలుపుకున్నామంటే కొబ్బరి మామిడి పచ్చడి రెడీ. ఇంకెందుకు లేటు, మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.